ysrcongress party ఆధ్వర్యంలో జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా నిర్వహించనున్నట్లు మాజీ మంత్రి ఆకే రోజా తెలిపారు. తిరుపతిలో జరిగిన ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తల సమావేశంలో ఆమె మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని వారు విమర్శించారు. దీనికి నిరసనగా వెన్నుపోటు దినం జూన్ 4వ తేదీ నిర్వహించనున్నట్టు వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప, శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.